రాష్ట్రంలో ఎవరైనా దాడులకు పాల్పడినా, ఏ పార్టీకి సంబంధించిన వారైనా సరే తప్పు చేస్తే వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నారు. డీజీపీ ద్వారకా తిరుమలరావు చిత్తూరు జిల్లా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడడమే లక్ష్యంగా పోలీసు శాఖ పనిచేస్తోందని తెలిపారు. రాష్ట్రంలో గతంలో జరిగిన దాడులు, ఇప్పుడు జరుగుతున్న దాడులు కరెక్ట్ కావన్నారు. రాష్ట్ర ప్రజలు అనుకున్నది నెరవేరాలని, ఎలాంటి ఆటంకాలు కలగకుండా విఘ్నాలు తొలగిపోవాలని కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకోవడం జరిగిందని తెలిపారు. తాను డీజీపీగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి నేర పరిశోధన, శాంతి భద్రతలు, ఆలయాలకు భద్రత, ప్రజలకు రక్షణ కల్పించే విషయంలో అన్ని జిల్లాల ఎస్పీలతో పూర్తి స్థాయి సమావేశాలు నిర్వహించి దిశానిర్దేశం చేశానన్నారు. ప్రజలకు జవాబుదారీతనంతో పోలీసు శాఖ పనిచేస్తుందన్నారు. ఎర్రచందనం, గంజాయి, మత్తు పదార్థాలను అరికట్టేందుకు స్టార్ స్పోర్ట్స్ విభాగం పనిచేస్తుందన్నారు. ఈ దిశ చట్టం ఇంకా పార్లమెంటులో రూపకల్పన దాల్చలేదు కాబట్టి కొత్తగా నామకరణం చేసి చట్టాన్ని కొనసాగిస్తామని తెలిపారు. రాష్ట్రంలో ఎర్రచందనం, గంజాయి, మత్తు పదార్థాలను అరికట్టేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ ఎల్లవేళలా పనిచేస్తుందని తెలిపారు.
దిశ అనేది ఒక బిల్లు ఉంది, అసెంబ్లీలో పాస్ అయింది, కేంద్రానికి పంపిస్తే కేంద్రం నుంచి మనకి ఏదైనటువంటి ఆమోదం రాలేదు కాబట్టి అది ఇంకా చట్టరూపం తీసుకోలేదు. సో దిశ చట్టమే లేనప్పుడు దిశ పోలీస్ స్టేషన్ అనేది మీరన్న విషయంతో మేము కూడా ఏకీభవిస్తాను. దానికి సంబంధించి నామకరణం మారుతుంది, బట్ పనులన్నీ అదేవిధంగా ఇంతకుముందు ఏ విధంగా మహిళా భద్రతకు అయితే పనిచేస్తున్నాం ఆ విధంగా చేయడం జరుగుతుంది. నేను అసలు మాట్లాడకూడదు, మీరు అన్నీ నా చేత తెప్పిస్తారు, మళ్ళీ ఇంకోసారి మాట్లాడతారు.